పృథ్వప్ అగ్ని వాయురాకాశ. నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశము అనే పంచభూతాల్లో మొదటిదైన పృథ్వీ అంటే పుడమి తల్లి మనకు ఆరాధ్య దైవం. మాతృదేవో భవ, పితృదేవో భవ, పృథ్వీదేవో భవ. కన్నతల్లి తొమ్మిది నెలలే మోస్తుంది, కానీ పుడమి తల్లి పుట్టుక నుండి మరణం వరకు మనల్ని మోస్తుంది. నీ తల్లి మోసేది నవమాసాలేరా, నేల తల్లి మోసేది కడవరకురా, కట్టే కాలే వరకురా. ఆ రుణం తలకొరివితో తీరేనురా, ఈ రుణం ఏ జన్మలో తీర్చలేమురా, ఈ రుణం ఏ జన్మలో తీర్చలేమురా. మానవాళి మనుగడలో నేలతల్లి పాత్ర అత్యంత కీలకం. మనుషులు, పశుపక్షాదులు, చెట్లు చేమల జీవనానికి అవసరమైన ఆహారాన్ని, త్రాగే నీటిని పుడమి తల్లి మనకు అందిస్తుంది. అమ్మలాంటి భూమి మనకు ఎన్నో ఇచ్చింది. మరి భూమాతకు తిరిగి మనమేమి ఇస్తున్నాం? మంటలు ఇస్తున్నాం, భూతాపాన్ని ఇస్తున్నాం, కాలుష్యాన్ని ఇస్తున్నాం, అక్రమ తవ్వకాలు చేస్తున్నాం, ప్లాస్టిక్ భూతాన్ని ఇస్తున్నాం. పగలు భగభగలాడే ఎండలు, అంతలోనే వర్షం, పిడుగులు, ఇవన్నీ నానాటికి పెరుగుతున్న భూతాపం తాలూకు విపత్కర పరిణామాలే. అతివృష్టి, అనావృష్టి, అకాల వర్షాలు, తుఫానులు, విషజ్వరాలు, అంటువ్యాధులు వంటి అన్నీ భూతాపం ప్రతిఫలాలే. భూతాపం వల్లే ధ్రువ ప్రాంతంలో మంచు కరిగి సముద్ర మట్టాలు పెరిగి లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. అకాల వర్షాలు రైతులను తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. నోటికాడికొచ్చిన పంట నాశనమై రైతు కుదేలవడమే కాక ఆహార భద్రతకు కూడా ముప్పు ఏర్పడుతోంది. భూగోళ ఉష్ణోగ్రత పెరగడం, గ్లోబల్ వార్మింగ్, ఓజోన్ పొర సన్నగిల్లడం, ఆమ్ల వర్షాల తాకిడి, ఇవన్నీ ప్రమాద ఘంటికల్ని వినిపిస్తూ ప్రాణుల మనుగడకు ప్రశ్నార్థకమవుతున్నాయి. అభివృద్ధి పేరుతో అవనికి తూట్లు పొడుస్తున్నారు. దాని ఫలితమే వాతావరణంలో పెను మార్పులు వస్తున్నాయి. నీటి వ్యాపారం కొరకు భూగర్భ జలాలను విచక్షణ రహితంగా తోడేయడం, ఇసుక కోసం ఇష్టారాజ్యంగా తవ్వడం, అక్రమ మైనింగ్, ఇటువంటి దుశ్చర్యలతో భూమాత తనదైన నైసర్గికతను కోల్పోతోంది. అడ్డు అదుపు లేక అక్రమార్కులు తవ్వకాలు జరుపుచున్న కారణమున నష్టపోవుచుండె నైసర్గికత నేల. నేల తల్లి మహిమ చాలగలదు, అని కవిచంద్రం గారు నేలతల్లి శతకంలో అంటున్నారు. మానవులు చేసే మరో పెద్ద తప్పిదం ప్లాస్టిక్ వాడకం. ప్లాస్టిక్ వ్యర్థాలు కాలుష్యాన్ని పెంచే చెత్తా చెదారాన్ని మురుగు కాలువల్లోకి, పంట కాలువల్లోకి, నదుల్లోకి, సముద్రాల్లోకి నెట్టేస్తున్నారు. వ్యర్థ ప్లాస్టిక్ పదార్థాలు బహు ప్రమాదకరమైనవి. ఈ ప్లాస్టిక్ నీటిలోన కరగదాయ పశువులకు అరగదాయే, భూమిలోన కలవదాయ సమతుల్యం జరగదాయే. ఏమిటి ప్లాస్టిక్? ఎందుకు మనకి ఈ చిక్కు? ఇలా ధరణి తలానికి విపరీతమైన నష్టాన్ని కలిగిస్తూ రాబోయే తరాల మనుగడ ప్రశ్నార్థకం చేస్తున్న చర్యలకు అడ్డుకట్ట వేయాలని, పుడమిని పునరుద్ధరించుకోవాలనే ఉద్దేశంతో అమెరికాకు చెందిన సెనేటర్ గెరాల్డ్ నెల్సన్ అనే మేధావి ధరణి దినోత్సవానికి రూపకల్పన చేసి పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం ఏప్రిల్ ఇరవై రెండున ధరణి దినోత్సవం జరిపి నాంది పలికాడు. అక్కడి నుండి ప్రతి ఏటా ఏప్రిల్ ఇరవై రెండున ప్రపంచవ్యాప్తంగా ఈ దినోత్సవం జరుపుకుంటూ అవనీతలాన్ని అలక్ష్యం చేయకుండా చేపట్టవలసిన చర్యలను సూచిస్తూ ఉంటారు. ఆ సూచనల్లో కొన్ని: తీర ప్రాంత మడ అడవుల్ని పరిరక్షించి భూసారాన్ని పెంచుట, ప్లాస్టిక్ వాడకం తగ్గించుట, వృక్షదీక్ష వంటి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టుట, మొక్కలు నాటుట, పెంచి పోషించుట. నాటెయ్యి మొక్కలు చేసై సంరక్షణ, చేసెయ్యి జగతిని హరితవనంగా. ఎన్ని పనులున్నా గానీ బాధలున్నా గానీ నాటిన మొక్కలు పెంచండి చక్కగా. నాటెయ్యి మొక్కలు చేసై సంరక్షణ, చేసెయ్యి జగతిని హరితవనంగా. ఇంకా రసాయన ఎరువులు, పురుగు మందుల వాడకం తగ్గించి సేంద్రియ ఎరువుల ఎరువుల వాడకంపై రైతులకు అవగాహన కలిగించుట. ఇంకా అతి ముఖ్యమైనది ఏమిటంటే పెట్రోల్, డీజిల్, బొగ్గు వంటి శిలాజ ఇంధనాలు విడనాడి సౌర, పవన విద్యుత్ వంటి పునరుత్పాదక ఇంధన వనరులను సృష్టించాలి. సహారా ఎడారి వంటి ప్రాంతాల్లో విస్తారంగా సౌర పలకలను ఏర్పాటు చేయగలిగితే యావత్ ప్రపంచానికి అవసరమైన విద్యుత్తును సరఫరా చేయవచ్చట. దూర ప్రాంత ప్రయాణాలకు అనువుగా అనుకూలంగా ఉండేటట్లు విద్యుత్ వాహనాలు రూపకల్పన చేసి వాటిని ఉపయోగిస్తే ఈ పెట్రోల్ వాడకం, డీజిల్ వాడకం తగ్గుతుంది. ప్రపంచ దేశాలన్నీ చిత్తశుద్ధితో సంఘటితంగా చేయి చేయి కలిపితే కాలుష్యరహిత ధరణిని పునఃప్రతిష్ఠించుకోవచ్చు. లేదా అలక్ష్యం చేస్తే అవని క్షమించదు.